Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా దిగుమతి ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం ప్రొడక్ట్స్ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు 2 లక్షల క్రేట్లు అయితే రావడం జరిగింది. 2 lakhs boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురంలో చూసుకుంటే 270 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తానికి ఒక ఇంచుమించుగా 5% వరకు దిగుమతి అయితే పెరిగింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో 500, 490, 480 కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. యావరేజ్గా నిన్న మదనపల్లి అంతా 300 నుంచి 450 రూపాయల వరకు అయితే నడిచింది. ఇక ఈరోజు దిగుమతి ఒక 5% వరకు అయితే పెరిగింది. చూద్దాం ఈరోజు మదనపల్లి మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.